హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ దుర్గమ్మ తల్లిని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ పార్ట్నర్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, ఈ సండేకి మీ పార్ట్నర్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది ఈరోజు వీడియో అనమాట. నేను కార్డ్స్ కలిపేటప్పుడు మీరు మీ పార్ట్నర్స్ నేమ్స్ ఉంటే త్రీ టైమ్స్ తలుచుకోండి. పార్ట్నర్ నేమ్స్ లేని వాళ్ళు మీ పార్ట్నర్ని త్రీ టైమ్స్ ఊహించుకోండి, ఓకేనా? ఎందుకంటే ఈరోజు అందరూ సండే కదా, ఇంటి దగ్గరే ఉంటారు కదా, లోన్లీ ఫీలింగ్ కానివ్వండి, ఇంకా ఏదైనా సరే ఎక్కువగా ఫీలింగ్స్ ఉండే అవకాశం ఉంటుంది. ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి వర్క్ చేసుకునేటప్పుడు అదొక రకం, అదొక వేరే వయసు. ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఫీలింగ్స్ అనేది ఒక రకంగా ఉంటుంది, ఓకేనా? ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ ఈరోజు ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి durga bhavani మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి. మీరు సండే అంటే ఈ సండే వరకే అని కాదు, ఇది కూడా మీకు మీ ముందుకి ఈ వీడియో ఎప్పుడు వచ్చినా సరే వర్తిస్తుంది అనమాట. అంటే మీరు సండే రోజు చూస్తే, సండే అంటే సండే రోజు చూస్తే మీకు వర్తించే అవకాశం ఉంది, అంటే రోజు దాని మీద కూడా. ఓకే, ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ ఈ సండే రోజు, ఓకే కార్డ్స్ తిరగబెట్టి కలుపుతున్నాను అనుకుంటా. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ ఈ సండే రోజు ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి durga bhavani మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ ఈ సండే రోజు ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి durga bhavani మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ ఈ సండే రోజు ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, వీడియో చూస్తున్న వాళ్ళ పట్ల ఈ సండే రోజు ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ వీడియో చూస్తున్న వాళ్ళ పట్ల ఈ సండే రోజు ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ వీడియో చూస్తున్న వాళ్ళ పట్ల ఈ సండే రోజు ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి. Page of Pentacles. Okay, ఇక్కడ మీరు కూడా వాళ్ళు ఒక ఛాన్స్ తీసుకోవాలి అని రిలేషన్షిప్ పట్ల ఆలోచిస్తున్నారు. కానీ మీరు ఈ రిలేషన్షిప్ పట్ల సైలెంట్గా ఉంటున్నారు, ఎలాంటి స్టెప్ తీసుకోవట్లేదు. అండ్ మీరు మూవ్ ఆన్ అయినట్లుగా కనిపిస్తుంది వాళ్ళకి. ఈ రిలేషన్షిప్ పట్ల మీరు మూవ్ ఆన్ అయిపోతున్నట్టు, మీ లైఫ్లో మీరు ఉంటున్నట్టు, మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉన్నట్లుగా అనిపిస్తుంది. ఓకే, చూద్దాం. కానీ మొండిగా ఉంటున్నారు, సైలెంట్గా ఉంటున్నారు. ఓకే ఓకే థర్డ్ పర్సన్ కూడా వచ్చారు. సెర్చింగ్ చేస్తున్నారు వీళ్ళు ఆన్లైన్లో అటువంటి వాటిలో. వన్ మినిట్, ఇది కాదు, వీడియో స్టార్ట్ చేద్దాం. ఇక్కడ వీళ్ళకి ఈ రిలేషన్షిప్ పట్ల ఒక ఛాన్స్ తీసుకోవాలి అని అనిపిస్తుంది, మళ్ళీ రిలేషన్షిప్ అనేది రీబర్త్ చేయాలి అని అనిపిస్తుంది. కానీ మీరు ఇగ్నోర్ చేస్తారు. ఎందుకంటే మీరు ఈ పర్సన్ వైజ్గా వీళ్ళు చేసిన మోసానికి కానివ్వండి, వీళ్ళు ఇచ్చిన పెయిన్కి కానివ్వండి, మీరు ఒక బౌండరీ లాగా సృష్టించుకొని దాంట్లోనే ఉంటున్నారనమాట. అంటే ఏ ఎలాంటి సంబంధాలు నాకు వద్దు, ఓకే, వాళ్ళు న్యూ ఆఫర్తో మీ వైపుగా వచ్చినా సరే నాకు ఎలాంటి సంబంధం లేదు, నువ్వు నా లైఫ్లోకి రావద్దు. అండ్ వేరే వైజ్గా మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా మీ వైపు సంబంధాలు చూస్తున్నా సరే, ఇంకా వేరే వైజ్గా అయినా సరే మీరు దానికి అంగీకరించట్లేదు. ఎందుకంటే ఈ పర్సన్ వైజ్గా మీరు ఏదైతే పెయిన్ అనుభవించారో దానివల్ల నాకు ప్రస్తుతం ఎలాంటి రిలేషన్షిప్స్ వద్దు, ఎలాంటి బంధాలు నాకు వద్దు అన్నట్లుగా మీరు ఒక బౌండరీ లాగా సృష్టించుకొని దాంట్లోకి ఎవరిని రానివ్వట్లేదు. అండ్ వాళ్ళు వస్తానన్నా సరే మీరు ఓకే చెప్పట్లేదు, సైలెంట్గా ఉంటున్నారనమాట. మీ లైఫ్ మీరు చూసుకుంటున్నారు, సైలెంట్గా ఉంటూ లైఫ్ అనేది ముందుకు వెళ్ళిపోతూ ఉంటున్నారు. దాని గురించి కూడా వీళ్ళు చూస్తున్నారు. అంటే ఇక్కడ ఎవరైనా చూడొచ్చు, ఒకళ్ళ మ్యారేజ్, ఒకళ్ళ అన్మ్యారేజ్, సపరేట్ సపరేట్ మ్యారేజ్ వాళ్ళు ఎవరైనా చూడొచ్చు. Friends, lovers, mother and father, brother and sisters, lovers, మీ బంధం ఏదైతే ఉందో మీరు ఎవరి గురించి చూస్తున్నారో దాని గురించి అనమాట. ఓకేనా? ఇక్కడ ఎదురెదురుగా హౌస్ల వాళ్ళు కానివ్వండి, ఒకే చోట వర్క్ చూస్తున్న వాళ్ళు కానివ్వండి, నో కాంటాక్ట్ అండ్ లెస్ కాంటాక్ట్లో ఉన్నా సరే అందరికీ వర్తిస్తుంది. ఓకే, మీ ఎనర్జీస్ని బట్టి వాళ్ళ ఎనర్జీస్ని చూడొచ్చు. ఓకే, వాళ్ళకి ఇలా అనిపిస్తుంది అనమాట. వాళ్ళు మీ ఎదురుగా ఉంటే వీళ్ళు మిమ్మల్ని సెర్చ్ చేస్తున్నారు అండ్ గమనిస్తున్నారు మీరు ఎలా ఉంటున్నారు, ఏదైనా రిలేషన్షిప్లోకి మీరు వెళ్ళిపోయారా అంటే వీళ్ళు ఏదైతే మోసం చేశారో మీ పట్ల దాని నుంచి మూవ్ ఆన్ అయిపోయి మీరు వేరే వ్యక్తులతో ఏమన్నా మూవ్ వెళ్తున్నారా అంటే, వెళ్తున్నారా అంటే బ్యాడ్గా కాదు, వేరే రిలేషన్షిప్లో ఏమన్నా ఉన్నారా అన్న వైజ్గా అనమాట. వేరే రిలేషన్షిప్లో వీళ్ళని కాదనుకుని వేరే రిలేషన్షిప్లోకి ఏమన్నా వెళ్తున్నారా అన్న ఆలోచనలు వస్తున్నాయి. అండ్ మళ్ళీ లేదు లేదు మీరు చాలా డెడికేటెడ్ పర్సన్ ఉంటే నాతో ఉండటం, లేదా రిలేషన్షిప్లో ఎవరు నాకు వద్దన్నట్లుగా మీరు బిహేవ్ చేస్తున్నారు అండ్ ఫస్ట్ నుంచి కూడా ఇప్పటి వరకు కూడా అలాగే ఉన్నారు అన్న విషయం వీళ్ళకి అర్థమవుతుంది. ఓకే, సెట్ చేస్తున్నారు కానీ వీళ్ళకి మీ గుణగణాలు ఏంటనేది తెలుసు కాబట్టి దాని వైజ్గా కూడా చెక్ చేస్తున్నారు అనమాట ఈ పర్సన్. ఓకే, అండ్ ఇక్కడ మీరు మూవ్ ఆన్ అయిపోతున్నారు ఈ రిలేషన్షిప్ పట్ల, మీ లైఫ్ మీరు చూసుకుంటున్నారు, ఈ రిలేషన్షిప్ నాకు అక్కర్లేదు, నాకు ఎలాంటి రిలేషన్షిప్స్ వద్దు అన్నట్లుగా మీరు బిహేవ్ చేస్తున్నారు. అది చూస్తున్నారు అనమాట. నేను ఇందాక చెప్పాను కదా, దానికి అర్థం అది. మళ్ళీ మీరు వేరే విధంగా తీసుకోవద్దు, మేడం అలాంటి ఆలోచనలు ఉన్నాయా అని మీరు అనుకోవద్దు, వేరే విధంగా తీసుకోవద్దు. మీరు ఎవరిని వాళ్ళ లైఫ్లోకి రానివ్వట్లేదు అన్న ఉద్దేశం మెయిన్గా ఉంది. ఎదురెదురుగా చూస్తున్న వాళ్ళు ఆ ఆలోచన ఉంది, వేరే వాళ్ళు మీ లైఫ్లోకి ఏమన్నా వస్తారేమో, మీ లైఫ్లోకి వేరే వాళ్ళని రాణిస్తారేమో అన్న ఆలోచన ఉంది. కానీ మీరు వేరే వ్యక్తులతో మీరు ప్రవర్తించే విధానాన్ని బట్టి వాళ్ళు మీ మీద ఇంకా ప్రేమ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఎక్కువగా ప్రేమ అనేది, ఫీలింగ్స్ అనేవి కలుగుతున్నాయి. ఓకే, ఆ విధంగా అర్థం చేసుకోండి. అండ్ ఇక్కడ గతంలో రిలేషన్షిప్ పట్ల నేను వాకవే చేసేసాను, ఇప్పుడు కూడా హెల్ప్లెస్ ఫీల్ అవుతున్నారు, ఈ రిలేషన్షిప్ పట్ల ఏ దారి లేదు, ఈ ఈ రిలేషన్షిప్ అనేది నిలబడుతుందా లేదా ఇద్దరి మధ్య అనేది చాలా పెద్ద గ్యాపే వచ్చింది, చాలా పెద్ద సిచ్యువేషన్, పెద్ద గొడవలే అయ్యాయి. చిన్న గొడవలనే కాదు, పెద్ద గొడవలనే కాదు, ఈ రిలేషన్షిప్ పట్ల గొడవ అనేది జరిగింది. దానివల్ల రిగ్రెట్ ఫీలింగ్ ఉంది, హెల్ప్లెస్ ఫీల్ అవుతున్నారు, నేనేం చేయలేకపోతున్నాను ఈ రిలేషన్షిప్ పట్ల అన్నట్లుగా ఫీలింగ్స్ వస్తున్నాయి. అండ్ ఇక్కడ ఎవరికైతే no contact less less కాంటాక్ట్లో ఉన్నారో వీళ్ళు, ఈ నో కాంటాక్ట్ లెస్ కాంటాక్ట్లో ఉన్నా సరే వీళ్ళకి మీ వైపుగా ఒక ఛాన్స్ తీసుకోవాలి అని అనిపిస్తుంది. రిలేషన్షిప్ మళ్ళీ రీబోట్ చేసి మీతో హ్యాపీగా ఉండాలి, రిలేషన్షిప్ పట్ల మళ్ళీ మీతో సంతోషంగా ఉండాలి. అండ్ వెకేషన్స్కి ఏదన్నా మీ ఫ్రెండ్స్తో, ఈరోజు మీరు మీ ఫ్రెండ్స్తో ఎవరితో అయినా బయటికి వెళుతుంటే ఆ ఫ్రెండ్స్లో మీతో మాట్లాడటానికి ట్రై చేస్తూ ఉంటారనమాట. ఓకే, అంటే ఫ్రెండ్స్ వైజ్గా మీ విషయాలు గ్యాదర్ చేస్తూ ఉంటారు. అంటే మీరు ఈ రిలేషన్షిప్ పట్ల వాకవే అయిపోయిన తర్వాత, రిలేషన్షిప్ అనేది బ్రేక్ అయిపోయినాక, ఎండ్ అయిపోయిన తర్వాత మీరు ఎలా ఉంటున్నారని వాళ్ళ ఫ్రెండ్స్కి, అంటే మీ ఇద్దరి మధ్య ఉన్న ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మాటల ద్వారా అండ్ వాళ్ళ మీ మీకు వాళ్ళకి పరిచయాలు ఉంటే వాళ్ళ ద్వారా కనుక్కోవడానికి ఎక్కువగా ట్రై చేస్తూ ఉంటారనమాట. ఓకే, మీరు ఏదైనా పార్టీలకు వెళ్ళినా ఇద్దరు ఒకే చోట ఉన్నా సరే ఆ ఫ్రెండ్స్ ద్వారా తెలుసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారు ఈరోజు. ఓకే, ఎండ్ అయిపోయిన రిలేషన్షిప్ మళ్ళీ రీబోత్ చేయాలి అనిపిస్తుంది, న్యూ స్టార్ట్ చేయాలి అని అనిపిస్తుంది. ఎక్కువగా మిస్ అవుతున్నారనమాట ఈ పర్సన్ రిలేషన్షిప్ పట్ల ఎక్కువగా మిస్ అవుతున్నారు. మీరు పదే పదే గుర్తొస్తున్నారు. తను ఎంత వర్క్ చేసుకుంటున్నా సరే, చెప్పాను కదా ఇందాక, వర్క్ చేసుకుంటున్నా సరే గుర్తొస్తున్నారు. కానీ ఆ వర్క్ బిజీలో ఉండి ఒక్కొక్కసారి దాన్ని ఇగ్నోర్ చేస్తున్నారు. కానీ ఈరోజు సండే కాబట్టి ఇంకా ఎక్కువగా ఫీలింగ్స్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. లోన్లీ ఫీలింగ్ ఎక్కువగా ఉంటుంది. ఈ రిలేషన్షిప్ పట్ల ఏ దారి లేదా అని అనిపిస్తుంది. ఈ ఇద్దరి మధ్య గ్యాప్ అనేది పెరిగిపోయింది, ఇదంతా నా వల్లే అయ్యింది, రిగ్రెట్ ఫీలింగ్ అనేది అవన్నీ వస్తూ ఉంటాయన్నమాట. ఎనర్జీస్ అనేవి ఎక్కువగా ఉంటాయి. తన ఫ్యామిలీతో ఉన్నా సరే, తన ఫ్యామిలీతో హ్యాపీగా ఉన్నా సరే లోపల మాత్రం ఆ ఫీలింగ్స్ అలాగే ఉన్నాయి. ఓకే, మీ వైపు ఫీలింగ్స్ ఏమైతే ఉన్నాయో అవన్నీ అలాగే ఉన్నాయి. అండ్ మీరు కూడా మూవ్ ఆన్ అయిపోతున్నట్లుగా చెప్పాను కదా స్టార్టింగ్లోనే, మీరు కూడా మూవ్ ఆన్ అయిపోతున్నట్లుగా అనిపిస్తుంది. వాళ్ళు కూడా ఏంటంటే ఈ రిలేషన్షిప్ పట్ల గతంలో ఈ రిలేషన్షిప్లో నుంచి వాకవే చేశారు, బాధతోనే రిలేషన్షిప్ పట్ల వాకవే చేశారు. అంటే థర్డ్ పర్సన్ ఉన్నారు కాబట్టి థర్డ్ పర్సన్ వైజ్గా ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయేమో అన్న వైజ్గా వీళ్ళు ఏంటంటే రిలేషన్షిప్లో నుంచి తను బాధతోనే రిలేషన్షిప్లో నుంచి మిమ్మల్ని ఇగ్నోర్ చేయటం, మిమ్మల్ని దూరం పెట్టడం, కాల్స్ కానీ మెసేజ్ కానీ రిప్లై ఇవ్వటం ఇవ్వకపోవటం అలాంటివి చేశారనమాట. దానివల్ల రిలేషన్షిప్ అనేది కొంచెం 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 కొంచెంగా బ్రేక్ అయిపోవటం స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇద్దరి మధ్య గ్యాప్ అనేది పెరిగిపోతూ బ్రేక్ అయిపోతూ వచ్చేసింది. ఓకే, ఈ రిలేషన్షిప్ పట్ల వీళ్ళకి రిలేషన్షిప్ పట్ల గ్రోత్ తీసుకురావాలి అని అనిపిస్తుంది. మీది వాళ్ళది ఒక స్ట్రాంగ్ బంధం లాగా అనిపిస్తుంది అనమాట. మీరు ఎంత విడిపోయినా సరే, ఓకే, రిలేషన్షిప్ పట్ల ఎంత విడిపోయినా సరే ఒకరి గురించి ఒకరు బాధపడుతూ ఉంటారు, ఒకరి గురించి ఒకరు ఆలోచిస్తూ ఉంటారు, ఒకరి గురించి ఒకరు పెయిన్ అనుభవిస్తూ ఉంటారు. మీది వాళ్ళది స్ట్రాంగ్ బంధం లాగా ఫీల్ అవుతూ ఉంటారనమాట. ట్విన్ ఫ్లేమ్ అంటూ ఉంటారు కదా, ఆ వైజ్గా స్ట్రాంగ్ బంధంగా ఫీల్ అవుతూ ఉంటారు. వీళ్ళు ఒక ఛాన్స్ తీసుకోవాలి అని అనిపిస్తున్నా సరే రిలేషన్షిప్ పట్ల మైండ్ అంతా అలజడిగా ఉంది, డిస్టర్బ్గా ఉంది, ఎటు తేల్చుకోలేకపోతున్నారు. ఇక్కడ ఈ రిలేషన్షిప్ పట్ల తను తను మోసం చేసుకుంటున్నారు. ఎందుకంటే ఒక ఛాన్స్ తీసుకోకుండా, ఒకవేళ తీసుకున్నా సరే మీరు ఓకే చెప్తారా లేదా అన్న భయం ఒకటి, రిలేషన్షిప్ పట్ల ఛాన్స్ తీసుకుంటే థర్డ్ పర్సన్ నుంచి ప్రాబ్లమ్స్ ఏమన్నా క్రియేట్ అవుతాయేమో అన్న వైజ్గా చూపిస్తూ తనలో తను మదన పడుతూ, తనలో తనే బాధపడుతూ, తనలో తనే పెయిన్ అనుభవిస్తూ ఉంటూ ఉన్నారు. అండ్ ఇక్కడ థర్డ్ పర్సన్ గురించి ఎక్కువగా ఆలోచించి బయటికి మాత్రం చెప్పాను కదా, తను వెకేషన్స్కి వచ్చినా ఎక్కడికి వచ్చినా హ్యాపీగా ఉన్నట్లుగా కనిపిస్తారు. కానీ తన లోపల తన మనసులో మాత్రం ఒక వెలితి అనేది, మీరు లేని వెలితి అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. బయటికి ఫ్యామిలీ మెంబర్స్గా అయితే నేను హ్యాపీగా ఉన్నాను, మీతో సంతోషంగా ఉన్నాను అన్నట్లుగా బయటికి మాత్రం అలా పోర్ట్రే చేస్తూ ఉంటారనమాట. ఓకేనా? నేను ఇలాగే ఉంటాను, నేను ఇలాగే చేస్తాను అన్నట్లుగా చూపిస్తూ ఉంటారనమాట. ఓకే, నేను బిందాస్గా ఉన్నాను, నేను హ్యాపీగా ఉన్నాను, రిలేషన్షిప్ పట్ల నేను చాలా సంతోషంగా ఉన్నాను, థర్డ్ పర్సన్తో కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్తో కానివ్వండి, నేను సంతోషంగానే ఉన్నాను, నీ గురించి నేను ఏమో ఆలోచించట్లేదు, నువ్వు మూవ్ ఆన్ అయిపోయినా సరే నాకు ఓకే అన్నట్లుగా బయటికి పోర్ట్రే చేస్తుంటారు. కానీ లోపల మనసులో మాత్రం చాలా బాధ ఉంది, చాలా పెయిన్ అనుభవిస్తున్నారు. స్ట్రాంగ్గా మీ గురించి ఆలోచనలు అనేవి ఉన్నాయి, స్ట్రాంగ్గా మిస్ అవుతున్నారు మిమ్మల్ని. ఓకే, అండ్ ఇక్కడ మీరు ఒక ఛాన్స్ ఇస్తే బాగుండి రిలేషన్షిప్ పట్ల మీరు జగ్గులవుతున్నారు, ఎటు తేల్చుకోలేకపోతున్నారు. ఈ పర్సన్ వస్తారా రారా, అసలు ఈ రిలేషన్షిప్ పట్ల ఇంకా వీళ్ళు నా గురించి ఆలోచిస్తున్నారా లేదా, నన్ను మిస్ అవుతున్నారా లేదా, ఈ రిలేషన్షిప్ పట్ల అసలు ఒక స్టెప్ తీసుకుంటారా లేదా. వాళ్ళు చూస్తే వాళ్ళ లైఫ్లో వాళ్ళు హ్యాపీగా ఉన్నట్లు కనిపిస్తుంది మీకు, వాళ్ళ లైఫ్లో వాళ్ళు బిందాస్గా, వాళ్ళ లైఫ్లో వాళ్ళు హ్యాపీగా ఉన్నట్లు మీకు కనిపిస్తున్నారు. బయటికి మాత్రం సంతోషంగా ఉన్నట్లుగా చూపిస్తున్నారు, అలాగే చేస్తున్నారు. ఎందుకంటే the empress చూసారా, నా లైఫ్ నేను చూసుకుంటున్నాను, నా లైఫ్ నేను నా లైఫ్లో నేను హ్యాపీగా ఉన్నాను, నా లైఫ్లో నేను నా ఫ్యామిలీతో సంతోషంగా ఉన్నాను అన్నట్లుగా బయటికి మీకు మాత్రం పోర్ట్రే చేస్తున్నారు. అండ్ రెండు విషయాల మధ్య జగిలవుతున్నారు. ఈ వీళ్ళ లైఫ్లో థర్డ్ పర్సన్ ఫ్యామిలీ ఉంది, పిల్లలు ఉంది, వాళ్ళ గురించి ఆలోచించి రెండు విషయాల మధ్య జగిలవుతున్నారు. అండ్ ఎటు తేల్చుకోలేకపోతున్నారు, ధైర్యం చాలట్లేదు. ఇందాక చెప్పాను కదా, ధైర్యం చాలట్లేదు వీళ్ళకి ఈ రిలేషన్షిప్ పట్ల ఒక స్టెప్ తీసుకోవటానికి కూడా ధైర్యం అనేది చాలట్లేదు అనమాట. థర్డ్ పర్సన్ తెలిస్తే ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆల్రెడీ థర్డ్ పర్సన్ నుంచి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు వీళ్ళు. అండ్ దానికి తోడు మళ్ళీ ఇది కూడా ప్రాబ్లం అవుతుంది, ప్రాబ్లమేటిక్ అవుతుంది అన్న ఆలోచనలు కూడా ఉన్నాయన్నమాట. ఇంకా చూపించండి, ఇంకా చూపించండి durga bhavani మాత, ఇంకా క్లియర్గా క్లారిటీగా చూపించండి. చెప్పాను కదా, మీరు కూడా ఇగ్నోర్ చేస్తారు, మీరు కూడా ఈ రిలేషన్షిప్ పట్ల ఒప్పుకునేలా లేరు. రిలేషన్షిప్ గురించి మీరు మూవ్ ఆన్ అయిపోతున్నట్లు ఉన్నారు. మీరు కూడా ఈ రిలేషన్షిప్ పట్ల చాలా అంటే చాలా బాధపడ్డారు, రిలేషన్షిప్ పట్ల చాలా పెయిన్ అనుభవించారు అన్న విషయం వీళ్ళకి తెలుసు కదా. కాబట్టి మీరు కూడా ఇగ్నోర్ చేస్తారు అండ్ ధైర్యం చేయలేకపోతున్నారు. అటువైపు థర్డ్ పర్సన్ నుంచి ధైర్యం చేయలేకపోతున్నారు. అండ్ మీరు కూడా నువ్వు నన్ను మోసం చేసావు, నన్ను ఇలా ఏదైనా సరే మీ లైఫ్లో ఏదైతే గొడవలు జరిగాయో వాటన్నిటిని అడుగుతారు, మీరు క్వశ్చన్ చేస్తారనమాట. దానికి వీళ్ళ దగ్గర సమాధానం లేదు. థర్డ్ పర్సన్ ఉన్నప్పుడు నా లైఫ్లోకి ఎందుకు వచ్చావు, నీ అంతటికి నువ్వే వచ్చావు కదా నా లైఫ్లోకి అన్న క్వశ్చన్స్ కూడా వేసే అవకాశం ఉంది. దానివల్ల వీళ్ళు ఏంటంటే ధైర్యం చేయలేకపోతున్నారు, మీ ముందుకు రాలేకపోతున్నారు, మీకు ఫేస్ అనేది చూపించలేకపోతున్నారు. మీరు కూడా గతంలో ఎంత వీళ్ళు ఇగ్నోర్ చేస్తున్నా, ఎంత బాధ పెడుతున్నా సరే, ఎంత పెయిన్ ఇస్తున్నా సరే, మీరు వీళ్ళ రిలేషన్షిప్లో నిలదొక్కుని అలాగే ఉన్నారనమాట. మీరు వాకవే చేయకుండా నిలదొక్కుని అలాగే ఉన్నారు. కానీ ఎప్పుడైతే వీళ్ళు మిమ్మల్ని మెంటల్గా టార్చర్ పెట్టడం స్టార్ట్ చేశారో అప్పటి నుంచి వీళ్ళ రిలేషన్షిప్లో నుంచి మీరు వాకవే చేసేయటం అనేది స్టార్ట్ అయిపోయింది స్టార్ట్ అయిందనమాట. అంటే సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఒకటి ఉంటుంది కదా, దాని మీద దెబ్బ కొట్టడం స్టార్ట్ చేశారు. అప్పటి నుంచి మీరు కూడా స్ట్రాంగ్గా ఉండటం స్టార్ట్ చేశారు. మెంటల్గా ఎక్కువగా డిప్రెషన్ ఫీలింగ్స్ రావటం అలాంటివి జరిగాయి వీళ్ళ లైఫ్లో మీరు ఉన్నప్పుడు కూడా. మీరు కూడా చాలా ప్రయత్నాలు చేశారు ఈ రిలేషన్షిప్ పట్ల నిలబెట్టుకోవాలి అని. మీరు మారండి ఈ రిలేషన్షిప్ పట్ల, మనం హ్యాపీగా ఉందాం, సంతోషంగా ఉందాం, రిలేషన్షిప్లో నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి అండ్ నన్ను బాగా చూసుకోండి, ప్రేమగా ఉండండి, ప్రేమగా మాట్లాడండి. ఎవరమైనా సరే ఏం కోరుకుంటాం ఎక్కువగా టైం అండ్ ప్రేమ. ఎక్కువగా ప్రేమను చూపించటం, టైం టైం ఇవ్వటం, ఒక పర్సన్కి టైం ఇవ్వటం, ఎక్కువగా ప్రేమను చూపించటం, వాటి గురించి ఎక్కువగా మనం ఆరాటపడుతూ ఉంటాం అన్నమాట. కానీ వాళ్ళు అలా కాకుండా ఆ ప్రేమని తనలో తాను దాచుకుంటూ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ మిమ్మల్ని దూరంగా పెట్టడం, మీకు టైం కొంచెం కూడా టైం ఇవ్వకపోవటం, రోజులో ఒక్కసారైనా కాల్ కానీ మెసేజ్ కానీ చేసి తిన్నావా లేదా, ఉన్నావా లేదా అనే ఏ రోజు అడిగింది లేదు మిమ్మల్ని. మనీ కోసం ఎవరు ఇప్పుడు పోరాట పడట్లేదు. ఎందుకంటే ఎవరికి వాళ్ళు సంపాదించుకుంటున్నారు. ఏదో ఒక రూపాయి, వంద రూపాయలు, రెండు వందలు అలా ఏదో ఒక రూపంగా సంపాదించుకుంటున్నారు. ఏదో ఒక రూపంగా అంటే మళ్ళీ మీది వేరే అర్థాలు చేసుకోవద్దు, జాబ్స్ చేసుకొని ఇప్పుడు అందరూ చదువుకున్న వాళ్ళే కాబట్టి ఏదో ఒక జాబ్ చేసుకుంటూ కొద్దో గొప్ప సంపాదించుకుంటూ ఉంటున్నారు. మనీ వైజ్గా ఎవరు అడగట్లేదు. కాబట్టి టైం ఇవ్వ టైం ఇవ్వమని అండ్ ప్రేమగా ఉండమని, రోజులో ఒకసారన్నా కాల్ చేసి మెసేజ్ చేసి మమ్మల్ని పట్టించుకోమని ఆ వైజ్గా అనమాట. ఓకే, అలా అలా అడుగుతూ ఉండేవారనమాట మీరు వాళ్ళని. అలా రిలేషన్షిప్ పట్ల వాళ్ళు ఏదో ఒక రోజు మారతారులే అని మీరు నిలదొక్కుకొని నిలబడి ఆ రిలేషన్షిప్లో ఉన్నారు. కానీ వీళ్ళు ఇంకా ఎక్కువగా పెయిన్ ఇవ్వటం స్టార్ట్ చేశారు. ఇక అప్పటి నుంచి మీరు మిమ్మల్ని కంట్రోల్ చేసుకోవటం, మెడిటేషన్ చేసి మెడిటేషన్ అలాంటివి చేసుకోవటం, భగవంతుడికి ఎక్కువగా ప్రే చేయటం, ఈ రిలేషన్షిప్ పట్ల వాళ్ళు ఒక మంచి ఇక మారాలి, నా వైపు మంచిగా ఉండాలి, నా వైపు ప్రేమగా చూ చూడాలి అండ్ నాకు టైం ఇవ్వాలి, నాతో స్పెండ్ చేయాలి అన్న వైజ్గా మీరు భగవంతుడికి ఎక్కువగా ప్రే చేశారు. కానీ వాళ్ళు మాత్రం వాళ్ళ ఫ్యామిలీ తనకి తాను ఇంపార్టెన్స్ ఇచ్చుకుంటూ, తన ఫ్యామిలీ మెంబర్స్కి ఇంపార్టెన్స్ ఇంపార్టెంట్ ఇచ్చుకుంటూ మిమ్మల్ని బాధ పెట్టారు. మిమ్మల్ని చాలా అంటే చాలా బాధ పెట్టారు. ఇప్పుడు ఏంటంటే రిలేషన్షిప్ రిలేషన్షిప్ పట్ల గ్రోత్ తీసుకురావాలి అని అనిపిస్తుంది వీళ్ళకి ఇప్పుడు. ఓకే, ఫ్యామిలీ గురించి ఆలోచించి మిమ్మల్ని బాధ పెట్టాను రిలేషన్షిప్ పట్ల, మీరు చాలా నిలబెట్టుకోవాలి అని రిలేషన్షిప్ పట్ల చాలా అంటే చాలా వెయిట్ చేశారు కదా. అప్పుడు ఫ్యామిలీ గురించి ఎక్కువగా ఆలోచించి ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇచ్చి, థర్డ్ పర్సన్కి ఇంపార్టెన్స్ ఇచ్చి, వాళ్ళ లైఫ్లో ఎవరైతే పెద్దలు ఉన్నారో వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్లో ఉండి వాళ్ళ మా వాళ్ళు చెప్పిన మాటలే వినాలి అన్నట్లుగా వీళ్ళు వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్లో ఉండి మిమ్మల్ని బాధ పెట్టడం, మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం ఇవన్నీ గుర్తు చేసుకుంటున్నారనమాట. అండ్ ఇక్కడ ఒక ఛాన్స్ తీసుకోవాలి అని అనిపిస్తుంది రిలేషన్షిప్ పట్ల. మీరు కూడా రోజు రోజుకి టైం అనేది గడిచిపోతుంది, రోజు రోజుకి రోజు రోజుకి టైం గడిచిపోతుంది. రిలేషన్షిప్ పట్ల ఎలాంటి ఇద్దరి మధ్య ఎలాంటి స్టెప్ లేదనమాట. మీరు నువ్వు మీరు మూవ్ ఆన్ అయిపోతున్నారు అండ్ వాళ్ళు కూడా స్టెప్ తీసుకోవడానికి ధైర్యం చాలట్లేదు వాళ్ళకి కూడా. ఎటు నుంచి కూడా ఎటు నుంచి కూడా ఎలాంటి మూమెంట్స్ లేవు, మీ వైపు నుంచి మూమెంట్స్ లేవు అండ్ వాళ్ళ వైపు నుంచి కూడా మూమెంట్స్ లేవు అనమాట. అండ్ ఇక్కడ టైం అనేది రోజు రోజుకి ముందుకు వెళ్ళిపోతుంది, అలా అని వెనక్కి వెళ్ళట్లేదు అండ్ ముందుకి మాత్రం వెళ్ళిపోతుంది. రోజు రోజుకి రోజు రోజుకి గడిచిపోతుంది అనమాట. ఈరోజు ఒక ఛాన్స్ తీసుకుందాం, రేపు ఒక ఛాన్స్ తీసుకుందాం, ఎల్లుండి ఒక ఛాన్స్ తీసుకుందాం అన్న ఆలోచనలు వస్తున్నాయి. కానీ రోజు రోజుకి టైం అనేది గడిచిపోతుంది, రోజు రోజుకి ముందుకి రోజు అనేది ముందుకు వెళ్ళిపోతూనే ఉంది. రిలేషన్షిప్ పట్ల ఏదన్నా దారి ఉందేమోనని ఆలోచిస్తున్నారు, మీ వైపుగా రావాలి అన్న ఆలోచనలు కూడా ఉన్నాయి వీళ్ళకి. ఓకేనా? ఈరోజు మీకు బాగా అర్థమైంది అనుకుంటా. ఓకే, ఈరోజు వీడియో ఎలా ఉంది, మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియోస్ మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను వీడియోస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ ఎప్పుడైనా లైవ్ చేసినప్పుడు లైవ్ నోటిఫికేషన్ కూడా వస్తుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లైక్స్ చేస్తే మీ ఎనర్జీస్ ఇంకా ఎక్కువగా వస్తాయి, ఇంకా ఎక్కువగా చెప్పడానికి నేను ట్రై చేస్తాను అనమాట. ఇంకా ఎక్కువగా చెప్పడానికి ట్రై చేస్తాను. లైక్స్ చేయండి, వీడియోస్ మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ ద్వారా తెలియచేయండి మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. అండ్ ఇక్కడ పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకున్న వాళ్ళు వీడియో టైటిల్ కింద అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఇస్తున్నాను, దానికి వాట్సాప్ కాల్ కానివ్వండి, వాట్సాప్ మెసేజ్ కానీ చేయొచ్చు, వాట్సాప్ మెసేజ్ కానీ చేయొచ్చు. ఇది జనరల్ రీడింగ్ అండి, అందరికీ వర్తించవచ్చు, వర్తించకపోవచ్చు. మీరు మీ పర్సన్ గురించి ఇంకా తెలుసుకోవాలి అనుకుంటే పర్సనల్ రీడింగ్ తీసుకుంటే దానిలో మీ పర్సన్ గురించి మీకు ఎలా వస్తుంది అనేది చెప్తామన్నమాట. ఇక్కడ ఏంటంటే జనరల్ రీడింగ్ కాబట్టి అందరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి కాబట్టి ఒక్కొక్కరిది ఒక్కొక్కరి సిచ్యువేషన్గా ఉంటుంది. అందువల్ల జనరల్ రీడింగ్లో కూడా ఒక్కొక్కరికి వర్తించవచ్చు. ఒక్కొక్కరికి టెన్ పర్సెంట్, ఒకరికి హండ్రెడ్ పర్సెంట్, ఒక్కొక్కరికి ఫిఫ్టీ పర్సెంట్ అలా అలా వర్తిస్తుంది అనమాట. ఓకేనా? ఓకే అండి. వీడియోస్ మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ప్లీజ్ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. బాయ్.